హాయ్ అండి, welcome back to Surekha world. ఇవాళ వీడియో స్పెషల్ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ చికెన్ కర్రీ అండి. ఈ స్టైల్లో కనుక మీరు చేసినట్లయితే ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ అయితే బిర్యానీకైనా, వైట్ రైస్కైనా, అలాగే చపాతీ రోటీకి మంచి కాంబినేషన్ అండి. చాలా చాలా టేస్టీగా ఎంజాయ్ చేసేయచ్చు. ఈ స్టైల్లో కనుక చికెన్ కర్రీ చేసి పెట్టండి, ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా టమ్మీ ఫుల్గా లాగించేస్తారండి. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని బాగా వాష్ చేసి తీసుకోవాలన్నమాట. సో మీకు నీసు వాసన రాకుండా ఉండాలంటే ఫైనల్గా వాష్ చేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసి అంతగా కడిగేస్తే సరిపోతుందండి. నీసు వాసన లేకుండా వచ్చేస్తాయి అన్నమాట. సో మీకు నచ్చిన సైజులో ఈ పీసెస్ని కట్ చేసుకోవచ్చండి. సో ఇలా కట్ చేసుకున్న దాన్ని నేను ఒక బౌల్లో తీసుకున్నాను. దీనికి వచ్చేసి ఒక స్పూను పసుపుని యాడ్ చేయాలి. అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశానండి. ఇది చికెన్ మ్యారినేట్ అవ్వడానికి మాత్రమే అనమాట. సో టోటల్గా కర్రీకి అయితే నేను మళ్ళీ మసాలా ప్రిపేర్ చేస్తాను కదా, అందులో వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేశానండి. తర్వాత వచ్చేసి వన్ స్పూను ఆయిల్ యాడ్ చేసేసి అంతటిని ఒకసారి కలుపుకోవాలండి. అదేవిధంగా ఇందులో ఆయిల్ యాడ్ చేయడం వల్ల ఈ ముక్కలకు మసాలా అనేది బాగా పడుతుందండి. పసుపు, ఉప్పు, కారం బాగా పడుతుంది. సో అందుకనేసి ఆయిల్ యాడ్ చేశాను. సో తర్వాత వచ్చేసి వన్ స్పూన్ దాకా పెరుగును కూడా యాడ్ చేయాలండి. ఇలా పెరుగుని యాడ్ చేసి మసాలా అంతా కలిపేసి ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకుంటే ముక్కలకి అనేది మసాలా బాగా పడుతుందండి. అలా పట్టడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. సో సో అందుకనేసి నేను ఇలా చేశాను అనమాట. ఇలా అంతా కలిపేసి ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచాను. ఇలా కలుపుకున్న దాన్ని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసి మ్యారినేట్ చేసుకోవాలండి. ఈలోపు మనము గ్రేవీకి కావాల్సిన మసాలా అనంతా ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా అడుగు మందంగా ఉన్న కడాయిని తీసుకున్నానండి. ఇలా అడుగు మందంగా ఉన్న కడాయిలో చికెన్ చేసినట్లయితే ఎక్కడ మాడకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. అందులో హోల్ గరం మసాలాను కూడా యాడ్ చేశానండి. అంటే చెక్క, లవంగ, అలాగే యాలకులు, అనాస పువ్వు ఇలాంటి అన్నిటిని యాడ్ చేయాలి. బిర్యానీ ఆకు కూడా యాడ్ చేయాలండి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయ్యేటప్పుడు అందులో కాజుని యాడ్ చేసుకోవాలి. అంటే పది నుంచి పదహైదు దాకా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీ చికెన్కి అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎంత ఫ్రై అయ్యే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టు తీసేసి ఇందులో యాడ్ చేసుకోవాలండి. అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం గ్రేవీకి అయితే గ్రేవీ బాగా రావాలి అంటే ఇలా ఆనియన్ని పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల గ్రేవీ మంచిగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో చూడండి, వీటిని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశానండి. సాల్ట్ యాడ్ చేసి ఫ్రై చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత రెండు టమాటాస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని అంతటిని ఒకసారి కలుపుకుంటూ మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మసాలా దినుసులు అలాగే ఆనియన్, కాజు, టమాటా ఇలా ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకోవడం వల్ల గ్రేవీ కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ టమాటా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్గా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పట్టేసేటప్పుడు నేను సన్నగా కట్ చేసిన కొత్తిమీరను అలాగే కరివేపాకును యాడ్ చేసి మిక్సీ పట్టేసానండి. ఇలా కొత్తిమీర పచ్చిగా యాడ్ చేసి మిక్సీ పట్టడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి కర్రీ అయితే. సో అందుకనేసి నేను ఇలా వేసాను. సో ఇప్పుడు అదే పాన్లో మనము కాస్త ఆయిల్ యాడ్ చేసి అంతే ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తే సరిపోతుందండి. ఆల్రెడీ మనము వీటిలో అన్నింటినీ ఆయిల్ యాడ్ చేసాం కదా, సో టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేశానండి. నెయ్యిని యాడ్ చేయడం వల్ల ఆ స్మెల్ అయితే చాలా బాగొస్తుందండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఒక బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, అలాగే కొద్దిగా చెక్క, లవంగాలు కూడా యాడ్ చేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేయాలండి. ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేయాలా. యాడ్ చేసిన తర్వాత అందరినీ ఒకసారి కలుపుకోవాలి. కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ పేస్ట్ని ఇలా యాడ్ చేసి కాస్త అంటే స్మెల్ మంచిగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మసాలా బాగా ఫ్రై అయిపోతుంది. దానివల్ల గ్రేవీ కూడా చాలా టేస్ట్ వస్తుందండి. ఈ మసాలా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి కాస్త మంచి స్మెల్ వచ్చేటప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలాని అలాగే జీరా పౌడర్ని యాడ్ చేశానండి. ఇవి జీరా పౌడర్ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. జీరా పౌడర్ మన డైజెషన్ బాగా అయ్యేలా హెల్ప్ చేస్తుందండి. ఈ మసాలాను బాగా ఫ్రై చేసుకున్నప్పుడే మనకి గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇది బాగా కాస్త ఫ్రై అయిపోయి ఇట్లా ఆయిల్ బయటకు వచ్చేస్తుంది కదా, అప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు ఇలా ఉన్న స్టేజ్లో మనము మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేయాలండి. ఇలా మసాలా అంతా కలిపిన చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి ముక్కలు అనేవి ఫాస్ట్గా కుక్ అయిపోతాయండి. ఎక్కువ టైం తీసుకోదు, జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఈ కర్రీ అయిపోతుందన్నమాట. సో ఇలా పెట్టుకోవడం వల్ల పీసెస్కి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుందండి. దీనివల్ల టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి పీస్. సో ఇలా అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా వాట్ చికెన్ పీసెస్లో ఉన్న వాటర్ అంతా ఇలా వచ్చేసి ఉడికిపోతుంది. నేను వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదండి. సో మరొకసారి మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకుందాము.
ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే పీసెస్ అనేవి మంచిగా ఉడుకుతున్నాయండి. సో ఇలా ఉడికే స్టేజ్లో మనకి గ్రేవీ కనుక ఎక్కువగా కావాలి అనుకుంటే కాస్త వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి డ్రైగా కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేయకుంటే సరిపోతుంది. సో మంచిగా కలుపుకోవాలి ఒకసారి. ఒకసారి కలుపుకొనేసి అందులో ఫైనల్గా దీనికి కొద్దిగా చెక్క లవంగ పౌడర్ని యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుందండి. ఇదైతే స్కిప్ చేయకుండా యూజ్ చేయండి. అలాగే దీనికి ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేశానండి, ఒక టూ స్పూన్స్. ఇది మీరు ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, అది పూర్తిగా మీ ఆప్షనల్ అనమాట. సో ఇలా వేయడం వల్ల గ్రేవీ అనేది టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. సో దానికనేసి నేను క్రీమ్ని యూజ్ చేశాను. ఇలా క్రీమ్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా దీనికి సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసి అంతటిని ఒకసారి కలుపుకోవాలండి. ఇంతే అండి. ఫైనల్గా ఇలా కొత్తిమీరని యాడ్ చేయడం వల్ల మనకు మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో దాంతో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే restaurant style chicken masala curry ready. ఫైనల్గా నేను కొత్తిమీరతో గార్నిష్ చేశానండి. చాలా చాలా టేస్ట్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది నాన్స్లోకి, రోటీ, చపాతీలోకి మంచి కాంబినేషన్ అండి. రైస్ తోటి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.